గురు మాతృపితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
యోగనామం సింధూజా యోగి. నాకు కొంచెం లైట్గా మైగ్రేన్ ఉంది. అసలు మార్నింగ్ లేచిన పొద్దున్న ఎప్పుడన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచినా అసలు బాగా హెడేక్ వస్తుంది, అసలు ఉండలేను. మధ్యాహ్నం ఖచ్చితంగా స్లీప్ వేయాల్సిందే. అట్లా కంటిన్యూగా జరుగుతుంది. ఉదయంలో మెడిసిన్ వాడుతున్నాను నేను కూడా. మెడిసిన్ ఆపేసా, యోగా నుంచి వచ్చేటప్పుడు, యోగా స్టార్ట్ అయ్యేటప్పుడు మెడిసిన్ ఆపేసా. ఒక్క సైడే వస్తుంది. పాపం పిల్లలు అయితే అడ్జస్ట్ అయిపోతారు నాతో, మమ్మీ బాగాలేదు చేసినా చేయకపోయినా పాపం వాళ్ళే ఏదైనా సరే ఉన్నా లేకపోయినా ఆ పూట తినేసి స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఏదంటే అది వాళ్ళే చేసుకునేవాళ్ళు, పాపం నన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు కదా. అది బాగా ఒక సైడే వస్తుంది. ఆ మెడిసిన్ వాడుతున్నా ఆ కొంచెం సేపు, ఆ తర్వాత ఏదన్నా ఒక లైట్గా కొంచెం ఏదైనా స్ట్రెస్గా మనం ఆలోచించినా, నేను టయానికి ఫుడ్ తినకపోయినా వస్తుంది. అసలు బాగా ఒకవైపే వస్తుంది. అసలు ఎంత వీక్ అయిపోయేదాన్నంటే ఇంతేనా, అబ్బా ఏంటి ఇది నాకు అనిపించేది. యోగాకి వచ్చేది ముందు నేను కాలం మెడిసిన్ ఆపేసి చూద్దాం అనుకున్నా. ఇప్పుడు పర్లా 4కి లేచి మధ్యాహ్నం స్లీప్ ఎట్లా ఆపేసా, స్లీప్ ఆపేసా. కానీ తట్టుకొని నేను నిలబడగలుగుతున్నా, పని చేసుకుంటున్నా, గోశాలలోకి వచ్చి కూర్చుంటా కాసేపు, మా వాడిని వాకింగ్ చేపిస్తున్నా. అప్పుడు నాలో నాకు అర్థమవుతుంది. మెడిసిన్ అయితే కంప్లీట్గా ఆపేసాను. చాలా ఇప్పుడు పర్లా, ఇదే కంటిన్యూ అయితే నాలో నాకు మార్పు అర్థమవుతుంది. ఇంకా మైగ్రేన్ రాదని అనుకుంటున్నాను నేను కూడా. చాలా హ్యాపీగా ఉంది. కానీ మా వాళ్ళు మాత్రం ఎక్కడ గివప్ ఇవ్వట్లే అసలు. నాకైతే మా వాళ్ళు ఇన్స్పిరేషన్ కనిపిస్తున్నారు. అసలు ఎక్కడ వాళ్ళు కాల్ చేయడం కానీ నేను రాకపోయినా చాలా హ్యాపీగా ఉంది ఇలా కలిసి రావడం కూడా. Thanks అండి అందరికీ. ఇదే కంటిన్యూ చేద్దాం.
గురువుగారి గురువు గారికి చేస్తారు.
గురువు గారు లేనిదే అసలు అది నెవర్ అసలు. అలాంటి గురువులు దొరకడం కూడా ఇంత చలిలో మనం రాకపోయినా రావాలి, ఒకవేళ రాకపోయినా ఆబ్సెంట్ పడినా నెక్స్ట్ కూర్చొని కూడా అంత ఓపికగా చెప్తున్నారంటే, స్కూల్లో కూడా చెప్పలే, కాలేజీలో చెప్పలే, కానీ చాలా ఓపికగా చెప్తున్నారు. ఇట్లాంటి గురువులు దొరకడం కూడా మన అదృష్టం. Thanks అండి అందరికీ.
అమ్మ, గురువు అదృష్టం అంటే శిష్యులు రాకపోతే గురువు వచ్చి ఏమీ చేయలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకే ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఇంత ఎర్లీగా మీరు అసలు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంత చలిలో, పైగా మరి ఇప్పుడు ఈ టైంలో వచ్చేసరికి అందరూ లోపల తలుపులు వేసుకొని ఒక్కొక్కరు 2-3 దుప్పట్లు కప్పుకొని అలా ఉంటాము. కానీ ఈ సెల్లార్లో మనకి చుట్టూ ఓపెన్ ప్లేస్ అయినా చలిగాలి వస్తున్నా కూడా మీకు చలి అని అనిపించట్లేదు. చక్కగా వచ్చి ప్రతి ఒక్కళ్ళు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, ఇంకా మన సుజాత గారు చెప్పారు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు తెలియలేదు, ఇంత లేట్ అయిపోయింది అని చెప్పేసి తను అన్నారు. నాలాగా ఆలోచించి తను నేను ఎంత స్ట్రెస్ ఫీల్ అయ్యాను, ఇన్ని సంవత్సరాలు నాకు లేకుండా పోయిందని చెప్పేసి అలాంటి శిష్యురాలు నాకు దొరకడం అనేది కూడా నాకు చాలా గర్వంగా అనిపించింది. మరి ఎంత ఆనందాన్ని పొందుతున్నారు అనేది నాకు అనిపించింది. తను చక్కగా మరి తను ఉన్నటువంటి మైగ్రేన్కి మరి మెడిసిన్ ఆపేసి చూసి తను టెస్ట్ చేసుకుంటున్నారని చెప్పేసి అని అన్నారు. చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే యోగాలో ఎంత పవర్ ఉంది అనేది తను టెస్ట్ చేసింది.
యోగం వల్ల మరి ఎన్నో చెప్తున్నారు, చూస్తే తెలుస్తుందండి. మరి 3 వీక్స్ కంప్లీట్ ఈ రోజుకి. మరి తను 3 వీక్స్లో మరి అంత ప్రాబ్లం ఉన్నదంతా కూడా పోయింది అని చెప్పేసి అంటే అది అతిశయోక్తి కదా. మరి అతిశయోక్తి అనేది చెప్తే తెలియదు, వింటేనే తెలుస్తుంది, చూస్తేనే తెలుస్తుంది. అది అంత గొప్ప విషయం. మైగ్రేన్ అనేది ఇంక నీకు లైఫ్లో రాదు కూడానమ్మా. ఎందుకు అని చెప్పేసి అంటే నాకు విద్య నేర్పించినటువంటి జనార్దన్ గురు గారు వాళ్ళ మిసెస్ కూడా అదే ప్రాబ్లం తోటి తను చాలా సఫర్ అయిపోయారు. ఎన్నో రకాలుగా చూశారు వారు, చూసినా ఎక్కడా తగ్గలేదు. ఒకరోజు ఇలానే తను వాకింగ్ అట్లా వెళ్తూ టెస్ట్ చేసుకుందాము అని చెప్పేసి అని వచ్చి చూసారంట. తర్వాత వాళ్ళ మిసెస్ని అనురాధ గారిని కూడా తీసుకొచ్చి జాయిన్ చేసేసి చూసుకున్నారు. మాతాజీ గారికి ఇప్పటి వరకు అయితే అలాంటి ప్రాబ్లం అనేది ఇంకా లేదు, తను హ్యాపీగా ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా అటువంటి ప్రాబ్లం తోటి చాలా మంది సఫర్ అయ్యారు, అందరికీ కూడా తగ్గి హ్యాపీగా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఎన్నో రకాల సమస్యతోటి సఫర్ అయ్యి ఉన్నదాన్ని, బాధతోటి. ఆ ప్రాబ్లం అనేది లేకుండా పోయిందంటే యోగం వల్లే దొరికింది నాకు అదృష్టం. ఈ యోగం దొరకడము, మనకు ఆ వెంకటేశ్వర గురూజీ గారు దొరకడం అనేది శతకోటి వందనాలు తెలుపుకున్నా కూడా తక్కువ. ఆ మహానుభావుడే లేకపోతే ఈ రోజున మేమేమైపోయేదాన్నో అని చెప్పేసి అని అనిపించింది. వారికి మాత్రం నేను ఎప్పటికీ నా జీవితకాలం జీవిత పర్యంతం రుణపడి ఉంటాను. అంతటి మహానుభావుడు నాకు దొరకడం అనేది నా అదృష్టంగా భావించుకుంటున్నాను. చక్కగా మరి వారి అభిప్రాయాన్ని తెలిపినందుకు చాలా చాలా సంతోషం అమ్మా. ఇలాగే అందరూ కూడా ఇంకా కూడా చేసుకొని ఇది ఆపొద్దు అనేది నా కోరిక. మరి ఇంకా అది మీ అభిప్రాయం ఎలా ఉంటుందనేది నేను చెప్పలేను. చక్కగా చేసుకొని మీరు రావడమే కాకుండా మీతోటి పాటు ఇంకా కొంతమందిని మోటివేషన్ చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళనైనా సరే మోటివేషన్ చేసి వాళ్ళకి ఆరోగ్యాన్ని పంచడం కోసం ప్రయత్నం అయితే చేయండి. ప్రయత్న లోపం అయితే వద్దు. నలుగురికి చెప్పండి, ముగ్గురు వింటారు, ఇద్దరు ఆలోచిద్దామంటారు, ఒకళ్ళు వస్తారు. సో కాబట్టి అది మాత్రం ఎవ్వరం కూడా ఆపొద్దు, ప్రయత్న లోపం అనేది చేయొద్దు. చక్కగా అందరం చేసుకొని ఆరోగ్యాన్ని పొందుదాము. మరి వారి అభిప్రాయం తెలిపినందుకు మరొకసారి కరతాళ తెలుపుకొని,
మా వారైతే ఏదో మంత్రం వేసినట్లుగా అయిపోయింది. టాబ్లెట్స్ రోజు వేసుకునేదాన్ని అనేవాళ్ళు. బావుంది. ఫర్దర్‌గా కంటిన్యూ చేస్తే బావుంటది. కానీ కొన్ని కారణాల వల్ల ఏదో అయ్యేలా లేదది మరి.
అది సంకల్పం అనేది మీరు గట్టిగా తీసుకుంటే ఏమీ ఉండదమ్మా. మన సంకల్ప బలం ముందు సాధించలేదంటే ఏది ఉండదు. మీరు సంకల్పం అనేది కంపల్సరీ గట్టిగా పెట్టుకున్నారనుకోండి, మేము చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అనుకొని మనసులో అనుకున్నారనుకోండి, అది
హ్మ్. అంతే ఒక 24 గంటల్లో ఒక గంట మన కోసం కేటాయించుకుంటే బావుంటది. అలా ఆలోచిస్తే ఈజీయే.
అది
ఏముంది ఎక్కడొస్తాము అనుకోకుండా అలా ఆలోచించుకుంటే మాత్రం ఈజీయే.
మన కోసమే కదా.
ఆ! మన కోసం.
ఇప్పుడు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి వెళ్తున్నారు, ఎన్ని గంటలు కేటాయించాలి, ఎంతమందికి పోవాలి, ఎన్ని డబ్బులు పెట్టాలి, ఒకసారి ఆలోచించండి.
హ్మ్.
ఇక్కడ అవ్వలేదనుకో ఇంకొక చోటికి, అక్కడ అవ్వకపోతే ఇంకొక చోటికి, ఎన్నో రకాలుగా తిరుగుతున్నాం, ఎన్నో డబ్బులు పెట్టాల్సి వస్తుంది, అవునా కదా? కానీ ఇక్కడ మనము ఒక్క గంట మన కోసం మనం కేటాయించుకున్నామంటే మన లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండిపోతాం. మనం ఉండడమే కాదు, మన కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉంటారు. మన ఇంట్లో ఒక లేడీకి బాగోలేదు అని అంటే, ఇంట్లో భాగస్వామికి బాగోలేదంటే ఎంతమంది సఫర్ అవుతారో ఒక్కసారి అందరం ఆలోచిద్దాం. అవునా? మానసికంగా వాళ్ళు చాలా కృంగిపోతారు, వీళ్ళు కృంగిపోతారు, వాళ్ళు కృంగిపోతారు. వాళ్ళు వెళ్ళిన చోట వాళ్ళ బిజినెస్లు కూడా వాళ్ళు చేసుకోవాలన్నా కూడా ప్రశాంతంగా చేసుకోలేరు. అవునా కదా?
రావడానికి ఇంట్లో వాళ్ళు కూడా యాక్సెప్టెడ్, అలవాటు అయిపోయారు. వాళ్ళు కూడా ఫస్ట్లో లాగా ఏంటి ఇబ్బంది అనకుండా వాళ్ళు కూడా అలవాటు పడ్డారు, మనం కూడా అలవాటు పడ్డాం. ఫస్ట్లో ఒక 1 వీక్ ఉన్నంత ఇబ్బంది కూడా లేదు ఇప్పుడు. అంటే అలసట లేదు, డే మొత్తం హుషారు ఉంటుంది, బాగుంటుంది, ఎప్పుడు లేద్దాం అనిపిస్తుంది. లేచి అసలు నేను ఇవాళ స్నానం కూడా చేసి రావటం జరిగింది.
చాలా సంతోషం అసలు,
హుషారు వస్తుంది, బాగా చేయాలి, నిన్న చేయలేకపోయానే ఆ ఉద్దేశంతో అట్లా అనిపించింది. మనకి గురువుగారు అస్సలు దొరకటం ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం. ఒక్కసారి మనం చప్పట్ల ద్వారా ఆవిడకి కృతజ్ఞతలు తెలియజేద్దాం గట్టిగా. ఎంత బాగా చెప్తున్నారంటే, నేను రోజు మేము ఈవినింగ్ టైంలో బాగా కూర్చుంటామండి, అక్కడ రోజు మీ టాపిక్ తీసుకొస్తాం, బాగా చెప్తున్నారు, బాగా చెప్తున్నారు, అర్థమవుతుంది అని.
చాలా సంతోషం.
అసలు గురువుగారికి మాత్రం పాదాభివందనాలు. ఫర్దర్గా కంటిన్యూ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
ఇంకా నా తరఫున అయితే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదమ్మా. నేనైతే మాత్రం ఏ రోజైనా వస్తాను.
చెప్పారు, అంత అదృష్టం ఇంకా మళ్ళీ రాదు మనకి. ఇంకొకసారి మన గురువు గారి చేత రెండో నెల కంటిన్యూ చేయించుకోవడం అంటే మనకు ఇంకా అది దొరకదు. ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే
గురువుగారు కూడా నిన్న అదే చెప్పారు, అమ్మ అక్కడ కంటిన్యూషన్ చేసేసి వాళ్ళకి చెప్పమ్మా, కొంచెం ఏమనుకోకుండా కూడా నువ్వు వెళ్ళావు అలవాటైపోయింది కాబట్టి వాళ్ళ కంటిన్యూషన్గా ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేసుకోవడానికి అవకాశం ఉన్నంత వరకు నువ్వు చేసుకోమ్మా అని చెప్పేసి నాకు గురువుగారి దగ్గర నుంచి కూడా పర్మిషన్స్ ఇచ్చారు. ఇంకా అదే.
పండగ 3 రోజులు అవాయిడ్ చేద్దాం. ఏమైంది, గురువు గారిని రిక్వెస్ట్ చేసి ఒక 3-4 రోజులు అవాయిడ్ చేసి మిగతా రోజులు.
ఇంకా ఈ తర్వాత కూడా యోగా కంటిన్యూ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. అందరూ కూడా కొంచెం కొంచెం బాగానే ఉందనిపిస్తుంది. సుజాత గారు బాగా వంగేస్తున్నారు, రాధా అంటే చాలా ఫ్లెక్సిబుల్. ఇంకా మా జూనియర్ రాక్షసి అని పెట్టాము ఆ జయశ్రీ అక్కకి. యోగా పెద్ద రాక్షసి గారు ఏమైతే అసలైతే మా ఆంటీ యోగా మేడం గారిది నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఛానల్. నేను మీకు పెడదాం అనుకున్నాను, మర్చిపోయాను గ్రూప్లో. అది మా స్వామికి, మా డాడీ స్వామికి, మా అక్క మా అవర్ ఫ్యామిలీకి పెట్టాను. ఫస్ట్ ఫోటో పెడితే ఈమె మీకెక్కడ నేర్పుతుంది చూస్తే అట్టుంది కాదు సరే అని చెప్పేసి పెట్టాను. అయితే ఈమె చూస్తానికి అలా ఉంది ఏంటి అసలు అలా ఫ్లెక్సిబుల్గా వంగిపోతున్నారు, కరెక్ట్ తీగ ఎట్ట వచ్చితే అట్ట వంగిపోతున్నారు, అసలు మామూలుగా మిమ్మల్ని చంపుతున్నా అంటే మామూలుగా కాదు ఒక రేంజ్లో చంపేస్తున్నారు. గురువు గారు అంటే ఇలానే ఉండాలి. ఇంకా ఈ గురువు గారి రుణం మనం ఎప్పుడు తీర్చుకోలేము. ఎందుకంటే బద్ధకం ఉన్నా కానీ నేనైతే ఫస్ట్ బద్ధకంగా ఉండి ఏమద్దాం అనుకుంటే మేడం గారు చేసిన ఆసనం గుర్తొస్తున్నాయి, మన కోసం చెల్ల వచ్చేది గుర్తొస్తుంది, దాన్ని గుర్తు తెచ్చుకుని వస్తున్నాను నేను. ఇంకా అందుకని చెప్పేసి అందరూ మళ్ళీ నెక్స్ట్ ఈ చలి అయిపోయాక ఫిబ్రవరిలో స్టార్ట్ చేసుకుందాం మళ్ళీ.
చలికాలంలో వద్దు. అదొక్కటే మా విన్నపం మాతాజీ. అందుకని ఇది చాలా బాగుంది, మళ్ళీ మనం స్టార్ట్ చేసుకుందాం. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన గురువు గారికి నా పాదాభివందనాలు.
యోగా అంటే అసలు నాకు ఐడియా కూడా లేదు. మేము సాయంత్రం పూట బయట కూర్చున్నప్పుడు జయశ్రీ గారు చెప్తూ ఉండేవాళ్ళు, యోగా చేస్తే చాలా ఉపయోగాలు ఉన్నాయి, ఇంతకుముందు నేను చేశాను అని. మేము అందరం కూర్చొని యోగా చేయాలి ఎట్లొకట్లా అని అనుకున్నాము. ఇది ఈ విషయాన్ని దీప్తి గారితో చెప్పడం జరిగింది. ఆవిడ ప్రయత్నం చేసి మిమ్మల్ని కానీ ఒప్పించడం కానీ ఈ ప్లేసు ఆవిడ కుదిర్చడం కానీ అన్నీ జరిగిపోయాయి. దానివల్ల మేము యోగాకి రావటం త్వరగా అనుకున్నదే సరువుగా జరిగిపోయింది. కానీ యోగా వచ్చిన తర్వాత బాగా అనిపిస్తుంది. ఇంతకుముందు నాకు చిన్న చిన్న విషయాలకి జలుబు చేస్తూ ఉండేది, అసలు ఈ టైంలో అయితే నేను బయటనే ఉండేదాన్ని కాదు. అట్లాంటిది అది ఈ 1 వీక్ నుంచి రోజు రోజుకి కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. లేజినెస్ కూడా తగ్గిపోయింది. ఇంకా రాను రాను మరిన్ని ఉపయోగాలు ఉంటాయని అనుకుంటున్నాను.
తప్పకుండా ఉంటుందమ్మా. ఇంకా మీకు వారంలోనే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే ముందు ముందు ఇంకా ఎక్కువ ప్రయోజనాలు వస్తాయి, ఇంకా ఎక్కువగా ఉంటాయి కదా ఆసనాలు కూడా.
ఉంటాయని అవును
ఇప్పుడు జస్ట్ కొంచెం మనకేంటంటే లైట్ గానే ఉంటుంది, బాడీ ఫ్లెక్సిబుల్ అయ్యేంత వరకే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పటి నుంచి వచ్చాయి ఇంకా కొంచెం మనకి బాగా వస్తుంది. దానిలో ఇంకా ఎక్కువగా కూడా మీకు బాడీ అనేది రికగ్నైజ్ అవ్వడం అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసుకున్న ఉంటే తెలుస్తుంది కూడా.
తెలుస్తుందండి. ఈ 1 వీక్ నుంచి కొంచెం బాగుంది. మామూలుగా అయితే 7కి అలా లేచినా లేజీగా ఉండేది, ఏదో ఒళ్ళంతా నొప్పులుగా అలా అనిపించేది. ఈ 1 వీక్ నుంచి 7కి అలా లేచినా లేజీగా ఉండేది, ఏదో ఒళ్ళంతా నొప్పులుగా అలా అనిపించేది. ఈ 1 వీక్ నుంచి చేయడం వల్ల కొంచెం ఫ్రీగా ఉందన్నమాట మూమెంట్. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అసలు రెస్ట్ తీసుకున్నా అనిపించట్లేదు, మంచిగా అనిపిస్తుంది. ఇది అవకాశం కల్పించిన దీప్తి గారికి, శారదా మేడం గారికి కృతజ్ఞతలండి.
మీ పేరు ఏం చేస్తారు?
నా పేరు సుజాత, హౌస్ వైఫేనండి.
నా పేరు నాగదీప్తి, నేను హౌస్ వైఫ్ని. నేను ఎంఏ చదువుకున్నాను, కానీ బట్ ఇంట్లోనే ఉంటాను, చిన్న పాప ఉంది. సో అందుకని కానీ నేను స్కూల్ టైం అప్పుడైతే లేస్తాను, కానీ సండేస్ ఏమో అస్సలు లెగవను, 8 to 9 అవుతుంది. ఇంకా మా ఫ్రెండ్ విజయ, తను సుజాత, వీళ్ళందరూ మేము పట్టాభిరామ గుడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము అక్కడ. కానీ నేను అంత దూరం రాలేను, పిల్లకి 7:15 కల్లా అయిపోతుంది అని చెప్పేసి నేను ఆగిపోయాను. కానీ ఇంకా అనుకోకుండా మేడం గారు లక్ష్మి గారు అని కార్తికేయలో తను తీసుకొచ్చారు. సో తను తీసుకురావడం వల్ల ఇంకా మేము అడిగి అందరినీ గ్యాదర్ చేసుకొని రావడం జరిగింది. కానీ వచ్చిన తర్వాత లేవలేకపోయాను, కానీ రావడం జరిగింది. కానీ బాగా అనిపించింది నాకు. Sinus problem first by birth నుంచి ఉంది. కానీ ఏంటంటే నాకు తెలిసిన కాడ నుంచి 15 years 10 years నుంచి ఒక హోల్ అనేది బ్లాక్ అయిపోయి ఉంటుంది. అది అసలు గాలి అనేది నేను పూర్తిగా మర్చిపోయాను ఆ హోల్ని. ఎప్పుడైతే ఈవెన్ వచ్చానో, వచ్చిన థర్డ్ డే నుంచి సెకండ్ డే నుంచి నేను అది అబ్జర్వ్ చేశాను, ఫ్రీగా గాలి ఫుల్గా వెళ్తుంది. అది మా మమ్మీకి డాడీకి చెప్పడం జరిగింది. మా డాడీ నేను చెప్తూనే ఉంటాను కదమ్మా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి అని. కానీ అప్పుడు మనం వినం కదా, మనం ఏదైనా ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలిసింది. ఈవెన్ బయట ఊడ్చేటప్పుడు కూడా బాగా బ్యాక్ పెయిన్ అనేది వచ్చేది, కానీ ఇప్పుడు అది కూడా అసలు కూడా.
నేను అంత ముందర ఒకసారి యోగా చేశాను. 12 ఇయర్స్ 13 ఇయర్స్ అయింది. కానీ అప్పుడు ఇంతగా చెప్పలేదు మాకు. అక్కడ అప్పుడు 15 డేస్ చేసింది క్లాసు. ఇప్పుడేమో మేడం గారు బాగా క్లుప్తంగా బాగా చెప్తున్నారు. మంచి దేనికి దేనికి పనికి వస్తుంది, ఏ యోగా దేనికి అనేది బాగా చెప్తున్నారు, చేయిస్తున్నారు బాగా. నాకు అప్పుడు ఏంటంటే నేను ముక్కు ఆపరేషన్ దాకా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ సక్సెస్ అయింది లేదు అని అన్నారు. ఇంక అందుకని వెనక్కి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇలాగ మా ఇంటి దగ్గర పెట్టారు, ఇంటికి దగ్గరలోనే పెట్టారు యోగా. ఆ యోగా క్లాస్ చేసిన తర్వాత నాకు బ్యాక్ పెయిన్ కానీ, సైనస్ ప్రాబ్లం, ముక్కు ఆపరేషన్ కానీ తగ్గింది. ఒక అప్పటి నుంచి కాదు కొంచెం చేసుకుంటూ వచ్చాను, అన్నీ చేయలేకపోయేదాన్ని, మొత్తం చేస్తూ వచ్చాను. ఇప్పుడు ఇక్కడ గురువుగారి అనుజ్ఞ ద్వారా ఇప్పుడు మళ్ళీ జాయిన్ అయ్యాను యోగాలో. కాకపోతే అన్నీ బాగానే ఉన్నాయి, ఇంకా ఇట్లాగే కంటిన్యూ చేస్తే బాగుంటుందని.
బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మయజ్ఞో బ్రహ్మణః బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మైతే.
తమరు దయచేసిన శక్తి సామర్థ్యాలతో ఈ పగలంతా పనిచేసి నేను చేసిన కార్యాలలో నా మానసిక బలహీనతల వల్ల లోపాలు జరిగి ఉంటే నన్ను క్షమించండి. నా ద్వారా జరిగిన లోకానికి ఉపకారం జరిగేట్లుగా శక్తినిచ్చినందుకు తమకు ధన్యవాదాలు. నా ద్వారా జరిగిన దోషాలకు మరలా జరగకుండా ఉండేందుకు శక్తినివ్వండి. తమరి హృదయం ఆనందమందిరం, అందులో మేము హాయిగా విశ్రమిస్తాం. ఓం శాంతి శాంతి శాంతి.